అందరికీ నమస్కారం అండి. నా పేరు GOKUL, నేను రాజమండ్రి నుంచి వచ్చాను. ప్ర ప్రస్తుతం నేను pyma ఏపీ సోషల్ మీడియాని చూసుకుంటున్నాను. మనకి pyma అంటే pyramid youth for meditation అహింస. మొన్న పరిణిత అక్క చెప్పినట్టు ఇప్పుడు pyma అనేది చాలా విస్తృతంగా తీసుకెళ్ళడానికి ట్రై చేస్తున్నాము. ఎందుకంటే యూత్ ముందు తీసుకెళ్తేనే తర్వాత మన మూమెంట్ అన్నది ముందుకు తీసుకెళ్తుంది అన్న ఉద్దేశంతో మేము అవేకనింగ్ యూత్ అని, are you breathing అని చెప్పి, like forty one days meditation channel అని చెప్పి, ధ్యాని సాధన, అలాగా ఆన్లైన్లో ఆఫ్లైన్లో చాలా యాక్టివిటీస్ చేస్తున్నాము. అలాగే మనం మొన్న బెంగళూరులో అవేకనింగ్ యూత్ ఫెస్ట్ చేసాము. అక్కడ దాదాపు థౌజండ్ మెంబర్స్ అటెండ్ అయ్యారు. దాంట్లో సిక్స్ హండ్రెడ్ మెంబర్స్ కొత్త వాళ్ళు. కాబట్టి ఇప్పుడు మనము pyma చేసిన కొన్ని యాక్టివిటీస్ చూద్దాము. ఫస్ట్ వచ్చి అవేకనింగ్ యూత్ అంటే యువతని మేల్కొల్పడం. అంటే వాళ్ళు వాళ్ళలో ఉన్న చైతన్యాన్ని మనకి సార్ ఎలా అయితే పత్రి సార్ PSSM మూమెంట్ని అందరిలో నుంచి మనమే మన క్రియా మన రియాలిటీని మనమే క్రియేట్ చేసుకుంటాం అన్న విషయాన్ని ఎలా ఎలాగైతే ఆయన చెప్పారో అది సేమ్ యూత్లో ఎలా అయితే ముందుకు తీసుకెళ్ళాలి అవన్నీ చేసే program like one day three day workshop awakening youth. Next వచ్చి are you breathing, అది సోషల్ ఎక్స్పెరిమెంట్. అంటే మీరు శ్వాసను గమనిస్తున్నారా అన్న క్వశ్చన్తో వాళ్ళని ముందు స్టార్ట్ చేసి వాళ్ళకి ధ్యాన పరిచయాలు చేసి అలాగా మనం ఒక సోషల్ ఎక్స్పెరిమెంట్ కింద చేస్తున్నాము. నెక్స్ట్ ధ్యాని సాధన అన్నది ఆన్లైన్ వర్క్షాపు, ఇన్నర్ యాత్ర, ఇన్ ఇన్వర్డ్ జర్నీ, ఇవన్నీ మనకి ఆన్లైన్లో సాత్విక్ ఫుడ్ మీద, స్ట్రెస్ మేనేజ్మెంట్ మీద, అలాగే ఎనర్జీ మేనేజ్మెంట్ మీద, పిరమిడ్ ఎనర్జీ మీద, అహింస గురించి, అలాగే వెజిటేరియనిజం గురించి, వీటన్నిటి గురించి సెషన్స్ ఆన్లైన్లో ఉంటాయి మనకి. అలాగే రీసెంట్గా జేతవనంలో ఏవై చేసాము, అలాగే కర్నూలులో చేసాము, అలాగే మనం కాణిపాకంలో చేసాము. నెక్స్ట్ చాలా ఈవెంట్స్ ప్లాన్ చేసాము, కనిగిరిలో, ఆదోనిలో, నెక్స్ట్ పుత్తూరులో, అలాగే వైజాగ్లో. అలాగే వైజాగ్లో ఏమిటంటే మనం ఏపీ తరపున ఒక యాన్యువల్ ఫెస్ట్ చేద్దామని డిసైడ్ చేసాము. పత్రి మేడం కూడా బెంగళూరులో జరిగింది చూసి చాలా సక్సెస్ అయిందని చెప్పి ప్రతి ఇయర్ యాన్యువల్ ఈవెంట్ కింద చేయాలని చెప్పి next year fourteen, fifteen, sixteen, twenty six ఆగస్ట్లో చేయమని చెప్పి మేడం కూడా చెప్పారు. ఈ అంతటికీ ఇప్పుడు పరిణిత పత్రి మేడం ముందుండి తీసుకెళ్తున్నారు అందరినీ. లైక్ pyma అంటే యూత్ ముందుండాలి, యూత్ ఉంటేనే ఏదన్నా మూమెంట్ సక్సెస్ఫుల్గా ముందుకెళ్తుంది అన్న ఉద్దేశంతో మేము పైమాని అన్ని అన్ని చోట్ల తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాము. కాబట్టి అందరూ దీనికి అంటే మీ పిల్లల్ని ఎవరన్నా ఉంటే లేదా మీకు తెలిసిన యూత్ ఎవరన్నా ఉంటే పైమాలో జాయిన్ చేయాల్సిందిగా కోరుచున్నాము. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. Thank you.